సార్ చెప్పండి, ఇప్పుడు చూసినట్లయితే ఏపీలో ప్రస్తుతానికి పొత్తుల రాజకీయం నడుస్తుంది. అటు చూస్తే ఏదైతే ఉందో మీ వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన Narsapuram M P triple R Raghuramakrishnaraju తర్వాత పార్టీ మారాడు, తెలుగుదేశానికి అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఇవాళ వచ్చేసరికేమో అతనికి పొత్తులో భాగంగా నర్సాపురం ఎంపీ టికెట్ ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ తిరిగి చంద్రబాబు మీద విమర్శలు చేస్తున్నాడు. నువ్వు టికెట్ ఇప్పించాలని నమ్ముకున్నాడికి పోలవరం ఏం పూర్తి చేస్తామని మాట్లాడుతున్నాడు.
అతని గురించి మాట్లాడుకోవడం కూడా వేస్ట్ సార్. ఎందుకంటే యాక్చువల్‌గా అంతకుముందు ఎంపీ గెలిచి మళ్ళీ అటు వెళ్ళి టీడీపీలోకి వెళ్ళి ఏదో ఏదో అదో ఉత్సాహంగా ఏదో వస్తుందని పదవుల కోసం ఆశించి అతను చేయాలనుకున్నది ఏదో అక్కడ దక్కపోయేలాగా మళ్ళీ మరి గూటికి చేరాలని ఆశించడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కానీ ఇక్కడ ఏదైతే ఉందో టీడీపీ, జనసేన, బీజేపీ రెండు మూడు కూటమిగా ఉన్నాయి. ఆ కూటమిని కూడా జగన్ ఇన్ఫ్లుయెన్స్ ఇన్ఫ్లుయెన్స్ చేశాడు, ప్రభావితం చేశాడు. అందుకే ఆ నరసాపురం టికెట్ రాలేదు అంటున్నాడు. ఎలా చేయగలుగుతాడు ఆ కూటమిని జగన్?
కూటమి వల్ల ఏది కాదు సార్. జగన్ ఒక్కడే. ఎప్పుడైనా నిజాయితీ ఎక్కడ ఉంటారో జగన్ అక్కడ ఉంటాడు. ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో ఉంటాడు. అంతే
ప్రతి ఒక్కరి గుండెలో ఉన్నాడా?
ఉంటాడు.
ప్రతి ఒక్కరి గుండెలో ఉండటానికి జగన్మోహన్ రెడ్డి అసలు ఏం చేశాడు అనేది ఒక క్వశ్చన్ చంద్రబాబు నాయుడు అంటుంది. నేను వస్తే సూపర్ సిక్స్ ఆరు గ్యారంటీలు ఇస్తాను మీ.
ఏమిచ్చాడు గ్యారంటీ? పోయినసారి రుణమాఫీ అన్నాడు, డ్వాక్రా మాఫీ అన్నాడు, పసుపు అన్నాడు. ఏమిచ్చాడు? అందరిని మోహం చేశాడు. అప్పుడు ఇచ్చిన బాండ్లు ఇప్పటికి కూడా ఉన్నాయి రుణమాఫీదారులకి. అవి ఏం చేసుకోవాలి? బీరువాలో భద్రపరుచుకున్నాను. ఎన్నిసార్లు భద్రపరుచుకుంటారు? చేయగలిగింది ఏం చేయగలిగావు? బ్యాంకులో రుణాలు వేయలేకపోయారు, రైతులు కట్టలేకపోయారు, నీ వల్ల లాసు. ఎంత లాస్ పోయి ఉన్నారు? ఏదో పకటి గోడలు కట్టేవాడా రాజధాని అని అదని ఇదని ఏం చేయగలిగినావు? పర్మనెంట్ బిల్డింగ్ వేయలేకపోయావు. ఏది
మరి బీరువాలో భద్రపరచుకుంటే రేపు మేము గెలుస్తున్నాము అంటున్నాడు. ఒకవేళ గెలిస్తే మీకు భద్రపరచుకుని మళ్ళీ ఇస్తాడేమో.
ఏమిస్తాడు ఆయనకి? గెలుపు అన్నది ఆయనకి ఆయన మొహం మీద రాసి పెట్టలేదు. ఆయన రాస్తే మళ్ళీ ఇక ఎట్లా ఉంటే కలియుగం యుగాంతం అవుతుంది ఈసారి
ఈ చంద్రబాబు గెలిస్తే ఏకాంతం అయిపోద్ది.
అయినట్టే ఇక అంతే, ఇంకా యుగం ఉండదు.
కానీ గెలుస్తామని చెప్పి వాళ్ళు చాలా ధీమాగా ఉన్నారు కదా కూటమి.
ఆయన ధీమాగా ఉండటానికి కారణాలు ఏమున్నాయి? నిజాయితీ ఎక్కడుంది అక్కడ? ప్రజల్లో మనుగడ ఎక్కడుంది నీ దగ్గర? పర్మనెంట్ బిల్డింగ్ లేదు, కానీ నువ్వు ఉండడానికి స్థానికంగా ఏమైనా పెట్టావా? రాజధాని కుట్రాలో ఉన్నావు నువ్వు. ఆ ముసుగులో రైతులు మోహం చేసింది నువ్వే. ప్రతి రైతుని రాజధాని రైతులు మోహం చేశారు, ఫర్దర్గా అందరూ మోహం చేశారు. ఇంకెక్కడ ఎలా గెలుస్తాడు? గెలవడానికి స్కోర్స్ ఎక్కడున్నాయి?
మరి ఇక్కడ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు చూసినట్టయితే ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో అసలు నంబూరి శంకర్ గారి పరిస్థితి ఎలా ఉంది?
ముప్పై ఐదు వేలు కాచి పైన మెజార్టీ వస్తుంది శంకర్రావు గారికి కన్ఫామ్.
కానీ ఇక్కడ
తిరుగులేని మెజార్టీ, బంపర్ మెజార్టీ శంకర్రావు గారు.
ఇక్కడ ఏదైతే ఉందో మామ అల్లుళ్ళు పోటీ పడుతున్నారు కదా ఈసారి.
ఏ మా వల్ల కాదు, ఎవరు వచ్చినా సరే శంకర్రావు గారికి ఎదురులేదు. మినిమం ముప్పై నుంచి ముప్పై ఐదు వేల రూపాయల మెజార్టీ వస్తుంది కంపల్సరీగా.
మీ పక్కనే ఉన్న ఏదైతే ఉందో మీ పక్కనే ఉన్న నియోజకవర్గం తాడికొండ రాజధాని ఎఫెక్ట్ పడుతుంటారు మీకేడా?
మాకేం పడదు సార్, దానికి మాకు సంబంధం ఏమి ఉండదు. Okay.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.